హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా చాలా బాగుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడ మీ ముందు ఈరోజు మూడు నంబర్లు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. మీకు నచ్చిన నంబర్ని ఎంచుకోండి. ఈరోజు వీడియోలో మనం యూనివర్స్ నుంచి తెలుసుకోబోతున్నాం, మీ జీవితంలో తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏమైనా శుభవార్త వస్తుందో. కాబట్టి మీరు కూడా తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఏదైనా ఒక విషయం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వీడియోని చూడవచ్చు. ఇది జనరల్ రీడింగ్, అందరితో కనెక్ట్ అవుతుందని గ్యారంటీ లేదు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి. మీకు ఏ నంబర్ ఆకర్షిస్తుందో, ఏ నంబర్ను నేను ఎంచుకోవాలని అనిపిస్తుందో ఆ నంబర్ను ఎంచుకోండి. నంబర్ ఆధారంగా కూడా ఎంచుకోవచ్చు, లేదా చిత్రాల ఆధారంగా కూడా ఎంచుకోవచ్చు. మీకు సహాయం కావడం కోసం ఇక్కడ చిత్రాలు ఉంచాం. తద్వారా మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. సరేనా? మీ మనసు ఒకే విషయంపై నిశ్చయంగా ఉండి, అవును నాకు ఈ నంబర్ కావాలి అని అనిపిస్తే ఒక నంబర్ను ఎంచుకోండి. Number first, number second, number third. రండి యూనివర్స్తో ప్రార్థన చేద్దాం. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఏ శుభవార్త వస్తుందో తెలుసుకుందాం. మొదట నంబర్ ఫస్ట్తో మొదలు పెడదాం. మీ గురించి చూద్దాం. ఏస్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. గత కొన్ని రోజులు లేదా ఒకటి రెండు వారాల క్రితం వరకు మీరు ఏదో ఒక విషయం గురించి చాలా ఆందోళనలో ఉన్నట్లు కనిపిస్తున్నారు. కానీ తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు. మీ చేతుల్లో బ్యాలెన్స్ కాని ఒక విషయం, బహుశా ఈ విషయాన్ని నేను సంభాళించలేనేమో, ఇప్పుడు ఈ విషయం నా నియంత్రణలో లేదు, నేను దీన్ని ఎలా సంభాళించాలి అని మీరు ఆలోచిస్తున్నారు. ఈ విషయం నాకు చాలా ముఖ్యం, దీన్ని సంభాళించడం చాలా అవసరం అని అనిపిస్తోంది. కొన్నిసార్లు ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఏదైనా ప్రాజెక్టులో సమస్య వస్తుంది, దాన్ని ఇరవై నాలుగు గంటల్లో సరిచేయాల్సి ఉంటుంది. అలాంటి విషయాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. మీకు చాలా ముఖ్యమైన ఒక విషయం ఉంది, సరేనా? ఏదైనా ఈవెంట్ ఉంది, కొన్ని విషయాలు మేనేజ్ కావడం లేదు, కానీ ఒక నిర్దిష్ట సమయంలో ఆ విషయం పూర్తి కావడం చాలా ముఖ్యం. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో ఆ విషయం పూర్తవుతుంది. అంటే శుభవార్త ఏంటంటే, మీరు ఇప్పటివరకు ఈ విషయం నేను చెయ్యలేను అని అనుకున్నది, దానికోసం చాలా కష్టపడ్డారు, కానీ సమయం వచ్చినప్పుడు అది నియంత్రణలో ఉండదు అని అనిపించింది. ఇప్పుడు ఆ విషయం నియంత్రణలోకి వస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది అందరితో కనెక్ట్ కాదు. ఆఫీస్లో పనిచేస్తున్నవారు, కాలేజీలో ఉన్నవారు, స్టూడెంట్స్, టీచర్ కాపీలు అడిగినవారు, ఏదైనా ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోయినవారు, ఇప్పుడు నన్ను ఎవరూ కాపాడలేరు అని అనుకున్న వారితో కనెక్ట్ అవుతుంది. కానీ ఇరవై నాలుగు గంటల్లో మీరు అనుకున్న పని బాగుపడుతుంది. మీరు దాన్ని సంభాళించగలుగుతారు, బాగా ముందుకు వెళతారు. కానీ ప్రతిసారి నిర్లక్ష్యం చేస్తే సరికాదు. ఇంకొన్ని విషయాలు చెబుతాను. నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇరవై నాలుగు గంటల్లో కొందరితో ఇలాంటి విషయాలు ఉన్నాయి. రిలేషన్షిప్లో కొన్నిసార్లు మీరు తప్పు చేస్తారు. అంటే ఇప్పుడు ఎదుటివాళ్లు నన్ను క్షమించరు, నాకు తిట్లు పడతాయి, నన్ను బ్లాక్ చేస్తారు, లేదా శాశ్వతంగా రిలేషన్షిప్ ముగిస్తారు అని అనిపిస్తుంది. మీ తప్పు మీకు తెలుసు. ఆ సమయానికి ఆ విషయాలు దాచబడతాయి, మీరు బ్యాలెన్స్ చేయగలుగుతారు, రిలేషన్షిప్లో ముందుకు వెళతారు. కానీ ప్రతిసారీ ఇలా జరుగుతుందని కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది, సరేనా? ఇది నంబర్ ఫస్ట్ కోసం. ఇప్పుడు నంబర్ సెకండ్ చూద్దాం. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో ఏ శుభవార్త వస్తుంది? యూనివర్స్ మీ ఏ కోరికను నెరవేర్చబోతుంది? ఏ మార్పు చూడబోతున్నారు? నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది.
ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ ఎనర్జీని మీకోసం ఆహ్వానించండి. ఇరవై నాలుగు గంటల్లో ఈ విషయం మీ జీవితంలో జరగాలని క్లెయిమ్ చేయండి. ఎందుకంటే ఇది చాలా పాజిటివ్ ఎనర్జీ. మీ జీవితంలో ఇప్పటివరకు మిమ్మల్ని బాధించిన, డిప్రెషన్లోకి తీసుకువెళ్లిన విషయాలు, ఈ విషయాలు ఎప్పటివరకు నా జీవితంలో సర్దుకుంటాయి అని మీరు ఆలోచించారు. ఆ విషయాలు సర్దుకుంటాయి. ఇరవై నాలుగు గంటల్లో మీకు ఈ శుభవార్త వస్తుంది. మీరు దీన్ని అనుభవిస్తారు. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. రిలేషన్షిప్లో చాలా మంచి మార్పు చూస్తారు. మీ పార్ట్నర్ మీతో మాట్లాడడం లేదు, లేదా మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంచారు, మీతో కలవడం లేదు. రిలేషన్షిప్కు సంబంధించిన ఏవైనా సమస్యలు ఇరవై నాలుగు గంటల్లో సర్దుకుంటాయి. చాలామంది మీరు మీ కుటుంబంలో అత్తింట్లో ఒక స్థానం సంపాదించాలనుకుంటున్నారు. అక్కడ మీకు గౌరవం లభిస్తుంది, ప్రేమ లభిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో ఈ విషయాలు జరుగుతాయి. కొన్నిసార్లు ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు, కానీ మీరు అలాంటి వారు కాదు. ఏదో ఒక సంఘటన వల్ల ఎవరో ఏదో అన్నారు, ఏవో గందరగోళం జరిగింది, కానీ మీరు అలాంటి వారు కాదు. ప్రజలు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకుంటారు. మీరు నిజంగా మంచి హృదయమున్న వ్యక్తి అని తెలుసుకుంటారు. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ సంతోషాన్ని తీసుకొస్తుంది. రాబోయే సమయంలో మీ రిలేషన్షిప్స్లో చాలా మధురమైన వాతావరణం ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఈ వార్త మీకు అందుతుంది. మీరు చాలా సంతోషిస్తారు. మీరు సంతోషంతో గెంతులేస్తున్నట్లు కనిపిస్తోంది. సరేనా? ఎవరి ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరి మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో, లేదా అరేంజ్డ్ మ్యారేజ్ వైపు వెళుతున్నారంటే, ఎవరైనా మీకోసం ఒక రిలేషన్ చూస్తున్నారంటే అక్కడి నుంచి శుభవార్త వస్తుంది. రిలేషన్షిప్స్లో చాలా మంచి మార్పు కనిపిస్తోంది. ఇవి నంబర్ సెకండ్ వారికి చాలా పాజిటివ్ విషయాలు. సరేనా? ఇప్పుడు నంబర్ థర్డ్ చూద్దాం. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీకు ఏ శుభవార్త వస్తుందో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి ఈ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని రాయండి. నంబర్ థర్డ్లో డెవిల్ ఎనర్జీ ఉంది. ఈరోజు మీకోసం చాలా పాజిటివ్ ఎనర్జీ. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నారో మీరు మనసులో ఆ వ్యక్తి మీతో మాట్లాడాలని, మీతో కలవాలని, ప్రేమ ఉండాలని కోరుకున్నారు. ప్రేమ అంటే ఒక ఆకర్షణ కూడా ఉంది. కొందరు ఇది ప్రేమ కాదు, కేవలం ఆకర్షణ అని అంటారు. కానీ చాలా ప్రేమ కనిపిస్తోంది. ఒక వ్యక్తి మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తాడు. అతను మీకోసం సమయం కేటాయించాలని, మీతో మాట్లాడాలని, బయటకు వెళ్లాలని కోరుకుంటాడు. నెంబర్ థర్డ్లో డెవిల్ ఎనర్జీ ఉంది. ఇది చాలా పాజిటివ్ కాదు, చాలా నెగటివ్ కూడా కాదు. కానీ అవును, అమితమైన ప్రేమ ఉంది. మీరు ఆ వ్యక్తి కోసం ఏదైనా చేయగలరు. అతను కూడా మీకోసం ఏదైనా చేయగలడు. ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి మీతో చాలా సమయం గడుపుతాడు, మీతో మాట్లాడుతాడు. మీరు కోరుకున్నట్లు అతను మీతో ఎంతగా మాట్లాడాలని, మీరు అతని మాటల్లో మునిగిపోవాలని అనుకున్నారో అలాంటి విషయాలు కనిపిస్తున్నాయి. చాలా ప్రేమ కనిపిస్తోంది. ఆ వ్యక్తి అన్నీ మరచి మీతోనే సమయం గడపాలని కోరుకుంటాడు. నెంబర్ థర్డ్లో ఈ విషయాలు కనిపిస్తున్నాయి. పదిహేను, పది, ఐదు నెంబర్లు మీకు ముఖ్యం. డెవిల్ ఎనర్జీ ఉంది. మీరే ఈ ఎనర్జీ మీ జీవితంలో ఉండాలని కోరుకున్నారు. మీరు ఆ వ్యక్తి మీతో మాట్లాడాలని, మిమ్మల్ని ఆకర్షించాలని, మిమ్మల్నే చూడాలని, మిమ్మల్నే ఆలోచించాలని, మీరు గురించి తప్ప మరొకరి పేరు కూడా అతని మనసులో రాకూడదు అని కోరుకున్నారు. సరేనా? మీరు ఇలా మేనిఫెస్ట్ చేశారు. ఆ వ్యక్తి మీకోసం పిచ్చిగా ఉండాలని, కొంత సమయమైనా సరే అలా జరగాలని కోరుకున్నారు. ఆ విషయం ఇక్కడ కనిపిస్తోంది. మీ మేనిఫెస్టేషన్ పనిచేస్తోంది. మీరు ఇలాంటి విషయాలను మేనిఫెస్ట్ చేసి ఉంటే ఆ కోరిక ఇరవై నాలుగు గంటల్లో నెరవేరబోతుంది.
ఇది చాలామందితో కనెక్ట్ అవుతుంది, కొందరితో కనెక్ట్ కాకపోవచ్చు. కొందరికి ఇలాంటి అలవాటు ఉండదు. కొందరు ప్రజలు తమల్ని ఇష్టపడాలని, తమ వైపు ఆకర్షితులవ్వాలని కోరుకుంటారు. ఈ విషయాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. వీడియోని లైక్ చేయండి. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.